నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. tdp అంటే క్రమశిక్షణకు మారుపేరు. కానీ ఈ మధ్యకాలంలో క్రమశిక్షణ కట్టు తప్పింది అనే అభిప్రాయం కలుగుతుంది. ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు తమకు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు. అయినప్పటికీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ, ఆయన తనయుడైన మంత్రి లోకేష్ గారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. tdpలో ఇలాంటి పరిణామాలను మేమెప్పుడూ చూడలేదు అని సీనియర్ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామాలు ఎందుకు చోటు చేసుకున్నాయి? ఈ అంశాలపై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారితో మనం చర్చిద్దాం. ఎందుకు పురుషోత్తం గారు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడే ఇట్లా కట్టుబాట్లు తప్పుతున్నారు?
Telugudesam party cadre based party, పై నాయకత్వం అజమాయిషీతో పర్యవేక్షణతో నిత్యం ఉండే పార్టీ. క్రమశిక్షణ పార్టీ అనేది వేరే అర్థం. అంటే మిగతా పార్టీ అనేది కూడా క్రమశిక్షణ ఉంటుంది. ఈ పార్టీలో కూడా క్రమశిక్షణ కన్నా అజమాయిషీ బాగుంటుంది. పైనుంచి కింద వరకు అదుపు తప్పకుండా అజమాయిషీ ఉంటుంది.
ఓకే.
బలహీనతలు అన్ని పార్టీలు ఉంటే ఈ పార్టీకి కూడా ఉన్నాయి. బేసిక్గా 2-3 కారణాలు మనకు కనిపిస్తాయి. మొట్టమొదటి కారణం ఏంటంటే మారిన పరిస్థితులు. రెండు, chandrababu మార్కు రాజకీయాలు నడవట్లేదు ఫస్ట్ టైం కంప్లీట్గా. మూడోది ఎన్నికల్లో పొత్తులు. ఫస్ట్ పాయింట్ మారిన పరిస్థితులు ఏంటంటే ఈరోజు రాజకీయాలలో డబ్బు యొక్క విలువ బాగా పెరిగిపోయింది.
ఓకే.
మనందరికీ తెలిసిన 40-50 కోట్లు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు అవుతోందని ఈ పార్టీ ఆ పార్టీ సంబంధంలో ఉన్నాయి.
అవును.
ఆ 50 కోట్లు సంపాదించుకోవాలి, వచ్చే ఎన్నికల్లో 60-70 కోట్లు పెట్టాలి, స్థిరపడాలి.
అవును.
అంటే సరాసరిన ఒక్కొక్క ఎమ్మెల్యే 100 నుంచి 200 కోట్లు సంపాదించుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమైంది రాజకీయాల్లో.
మినిమం.
ఇంతకుముందు ఎప్పుడూ లేదు. 19కి ముందు కాస్ట్లీ అఫైర్ ఉండింది, కానీ ఇంత దారుణమైన పరిస్థితులు లేవు ఏ పార్టీకైనా. అంటే అనివార్యంగా ఏదో సంపాదించాలనే భావన పార్టీ లీడర్షిప్లో ఉంటుంది. అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఆ స్థాయి ఆశించేవాళ్ళు. కాబట్టి ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు యావ ఉంటుంది కదా, పవర్లోకి వచ్చినాం కాబట్టి ఆతృత అందరిలో పెరిగింది. దానికి కొన్ని పరిమితులు ఉంటాయి కదా, మీకు అవసరాలు పెరిగిందని ఎటబడితే అటు రావడానికి స్కోప్ లేదు. ఇది ఒక మారిన పరిస్థితి. అంటే ఏదో చేసేవాళ్ళు, ఏదో తినేవాళ్ళు, ఏదో ఖర్చు మిగిల్చుకోవాలనే భావన రాజకీయ పార్టీ నాయకులు బయాస్ వచ్చింది. ఇంక రెండో కారణం ఏంటంటే chandrababu మార్కు రాజకీయం మనకు కనపడట్ల ఈసారి 2024 పర్టికులర్గా. chandrababu మార్కు రాజకీయం ఏంటంటే ఏం జరిగినా వెంబడే రియాక్ట్ కావడం, దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయడం, దాన్ని ప్రజలు నచ్చజెప్పడం. ఒక పరిణామం జరిగితే దాన్ని రెక్టిఫై చేసుకునే మెథడ్ ఆయనకి ఎప్పుడు ఉండేది. ఈసారి chandrababu గారు అదుపాజ్ఞంలో ఈ ప్రభుత్వం ఉందా, అసలు ఆయనైనా ముఖ్యమంత్రి అనే భావన కూడా కొన్ని సందర్భాలు కలుగుతుంది. కింద జరుగుతున్న పరిణామాలు చూసినప్పుడు అట్లాంటి భావన ఒకటి కలుగుతూ ఉంది.
మూడో కారణం పోల్చి చూసుకున్నప్పుడు మిత్రపక్షాల మధ్య పొత్తు, ఇది ప్రధానంగా తెలుగుదేశాన్ని కుంగదీస్తూ ఉంది. మీరు చూస్తే 14 నుంచి 19 వరకు మిత్రపక్షాలు ఉన్నాయి. ఇదే మిత్రపక్షాలు అంటే జనసేన అప్పుడు లేదు, ఇప్పుడు ఉంది, అంతమించి తేడా లేదు.
అవును
ఇప్పుడు 2024లో కూడా ముగ్గురు కలిసి ఉన్నారు. అసలు నిజానికి 14 నుంచి 19 కన్నా 24, 19 నుంచి 24, 24 ఈ 24 తర్వాత వచ్చిన ఏర్పడిన ప్రభుత్వం chandrababu మోర్ పవర్ఫుల్ 14తో 19తో పోల్చుకుంటే.
అవును
ఎందుకంటే 14 నుంచి 19కి ఇండిపెండెంట్ పవర్ ఉంది బీజేపీకి, వీళ్ళకి పైపెచ్చు 100 చిల్లర సీట్లునే ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి.
అవును
అలా ఇప్పుడు ఏంటి పరిస్థితి, వీళ్ళ మీద ఆధారపడే ప్రభుత్వం కేంద్రం, వీళ్ళకి ఏకంగా 130 అంత సీట్లు ఉన్నాయి, అసెంబ్లీ సీట్లు పెరిగినాయి, ఓట్లు పెరిగినాయి, వీళ్ళ మీద ఆధారపడే ప్రభుత్వం కేంద్రం.
అవును ఉన్నాయి.
దీనికి ఉల్టాగా 2014 నుంచి 19 ఉన్న అప్పుడు telugudesam పార్టీని వీళ్ళు అడిగే వాళ్ళుగా అవకాశాలు, అంటే మిత్రపక్షాలు వాళ్ళు పరిశీలించి ఇచ్చేవాళ్ళుగా, ఇది 14 నుంచి 19 వరకు.
అదేలే.
నిజానికి ఇప్పుడు ఇంకా పెరగాలి ఆ కెపాసిటీ.
అవును
అందుకు ఉల్టాగా ఇద్దరు సమపారులో చర్చించుకుంటాము, నీకింత నాకింత అనే పరిస్థితికి వచ్చేసినారు. అది ప్రమాదం అంటున్నాం. దానివల్ల ఏమవుతుంది, ఒత్తిడికి గురవుతున్నారు. ఇప్పుడు దీనికి కారణం ఏంటంటే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి మొండిఘటాన్ని ఎదుర్కొన్నాడు అంటే chandrababu బీజేపీ వాళ్ళ మద్దతు ఉండబట్టే నైతిక ఒక వాతావరణం వచ్చేసింది. అంటే వాళ్ళ పొత్తు కోసం ఈ నెంపర్లు ఆడడం టీవీల్లో మనకు అదొక వాతావరణం. అంటే బీజేపీ శ్రేణులంతా ఏమనుకుంటారు, మా వల్ల వచ్చింది ప్రభుత్వం అనుకుంటారు. ఇక జనసేన వాళ్ళు అసలు మేము కానీ chandrababu గారిని జైల్లో ఉంటే అసలు పార్టీ ఉండేది కాదు, అది ఆపద సమయంలో పవన్ కళ్యాణ్ కలవడమే అని దాన్ని వాళ్ళు కూడా బిల్డప్ ఇచ్చినారు. ఇదో రెండు జనసేన అట్లా ఫీల్ అవుతుంది మా వల్లే వచ్చిందని. మూడో అంశం ఏంటంటే వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా ఛానల్స్ కానీ, చివరి దాంట్లో పాల్గొనే అనలిస్టులు కానీ, యూట్యూబర్స్ కానీ అసలు మేమే గెలిపించినాం, మా వాళ్ళే గెలిచిన వాళ్ళని కూడా, అంటే ఎవరైతే గెలిచారో వాళ్ళు తప్ప అందరూ మేమే గెలిపించామంటారు. గెలిచిందేమో telugudesam పార్టీ, కానీ మిగతా అందరూ వీళ్ళందరూ గెలిపిస్తే ఇంక telugudesam ఏం చేసినట్టు అనేది వాళ్ళకి అర్థం కాదు. telugudesam వాళ్ళకి ఇంత మనం ఏం చేసినాం మొత్తం వాళ్ళు గెలిపిస్తే అనే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితులు ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళు పెత్తనం అనేది కనపడతా ఉంది. అంటే జనసేన వాళ్ళు మాది కదా ప్రభుత్వం, బీజేపీ వాళ్ళు మాది కదా ప్రభుత్వం, మా అవసరం మీకుంది. ఇంకా యూట్యూబ్లో ఉండేవాళ్ళు సోషల్ అనలిస్టులు అయితే అసలు మామే కదా గెలిపించింది అనే స్థాయికి వచ్చేసినారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రెజర్ బాగా పెరుగుతూ ఉంది. అదే సమయంలో నేను ఇంతకుముందు చెప్పాను chandrababu మార్క్ కనపడలేదని. అది chandrababu నాయుడు మార్క్ కనపడలేదని ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, chandrababu గారి స్టైలు ఎప్పుడు తన చుట్టూ అందరూ నవగ్రహాల్లాగా తిరుగుతూ ఉండాలి. ఎవడైనా ఎంత పెద్దోడైనా chandrababu గారి చుట్టూ తిరిగేవాళ్ళు. ఇప్పుడు chandrababu గారితో సమానంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. చివరికి ఆయన పక్కనే కూర్చొని కలెక్టర్ల సమావేశంలో దబాయిస్తున్నాడు, ఆ జిల్లాల్లో కూడా దబాయించి మాట్లాడుతున్నాడు, నేను తబ్బట్ను.
అవును దబాయిస్తున్నాడు. అవును
కానీ chandrababu గారి స్టైల్ ఇది కాదు. అప్పుడు chandrababu గత chandrababu ఏంది ఈయన భావన వచ్చేస్తా ఉంది. దీంతో ఏమవుతుంది, chandrababu గారు ఎక్కడో వీక్ అయినాడు అనే భావన కలిగినప్పుడు సొంత పార్టీ వాళ్ళు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుందాము, తెగించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారైనా, ప్రభాకర్ రెడ్డి బహిరంగ కనపడుతున్నాడు అంతే, మిగతా ఎమ్మెల్యేలు బహిరంగ కనపడకుండా చేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితి దాపురించడం వల్ల telugudesam పార్టీ అదుపు తప్పింది. అదుపు తప్పినప్పుడు సహజంగా యావా సంపాదించాలనే కోరిక, రెండోది పైన అదుపు తప్పినప్పుడు ఇది పెట్టరైపోతుంది, ఎవడు మమ్మల్ని అడిగేవాడు కానీలే అని. రెండోది ప్రతి ఒక్కరు బెదిరించేవాడే, ఎవరైనా నన్ను బెదిరించేదానికి సిద్ధంగా ఉన్నారు, బెదిరించి వినడానికి chandrababu నాయుడు సిద్ధంగా ఉన్నాడు అనే పరిస్థితి మనకు. అంటే మెజారిటీ సీట్లు ఎక్కువైనప్పుడు పాలకుడు భయపడడు, వీళ్ళు భయపడుతుంటాడు.
అదే
ఇంకా ఇప్పుడు జగన్మోహన్ చూసాం, 151 సీట్లు వచ్చేసరికి ఇంకా ఆయన్ని మనం ఏం చేయగలం ఉన్నారు. ఈయన 134 వచ్చేసినాయి, ఏం తక్కువ ఏం కాదు, అన్ని సొంతంగా వచ్చాయి.
అంతే సొంతంగా
134 వచ్చి ఇంకా chandrababu ఏమింటాడబ్బా అన్న పరిస్థితి పోయి అందరూ బెదిరించే స్థాయికి సిద్ధపెట్టారు. ఆ రకంగా అదుపు తప్పడం, chandrababu మార్కు రాజకీయం లేకపోవడం వల్ల telugudesam పార్టీ వీక్ అయినట్టుగా, వీక్ అవ్వట్లేదు కానీ ఒక వీక్ అప్రోచ్.
ఆ వాతావరణం అయితే
The best example, ఎప్పుడు ఇస్తారో తెలియదు నాగబాబు గారు మంత్రి పదవి. అసలు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తున్నట్టు ప్రకటించాల్సిన పరిస్థితి ఏమొచ్చింది?
అదే అధికారికంగా.
ఆ ఎపిసోడ్లో ఏమైంది? తప్పొప్పులు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు ప్రెజర్ చేశాడు, chandrababu గారు ఇచ్చాడు, ఇవ్వాల్సి వచ్చింది అనే మెసేజ్ chandrababu గారిని బాగా బలహీనపరిచింది.
ఓకే,
ఈ కారణాల రీత్యా chandrababu నాయుడు గారిని బలహీనపరిచే స్టెప్స్, ఆయన మార్కు లేకపోవడం, పవర్ఫుల్ అనుకునే లోకేష్ గారు బయట కనపడకపోవడం, లోపల ఏం చేస్తున్నాడో తెలియదు కానీ బయట కనపడకపోవడం వల్ల వీక్ అవుతుంది. దాంతో విచ్చలవిడితనం వస్తూ ఉంది. ఇది ఏమవుతుందంటే ఒక దశ దాటిన తర్వాత ఇప్పటి వరకు వైసీపీ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇంకా రాబోయే కాలంలో వాళ్ళ మధ్య తగాదాలు ఎక్కువైపోయి వాళ్ళు కొట్టుకొని వైసీపీ ఎంజాయ్ చేసే పరిస్థితి వస్తుంది. అది కానీ వస్తే telugudesam పార్టీ మరింత డ్యామేజ్ అయిపోతుంది. ఇప్పుడు వైసీపీ వాడి మీద దాడికి పోతే ఓకే, మీరు మీరు కొట్టుకుంటే మళ్ళీ ఊడి దాన్ని అదుపు అదుపు చేసేది అది కూడా వస్తుంది.
అది కూడా వస్తుంది, రాకుండా.
అంటే పైన నన్ను కట్టడి చేసేవాళ్ళు లేడు అని అనుకుంటే నువ్వైనా నేనైనా విచ్చలవిడితనం వస్తుంది.
ఓకే పురుషోత్తం రెడ్డి గారు, ధన్యవాదాలు.